మన సమాజంలో పురుషాధిక్యత చాలా ఉంటుంది. అది చాలా కారణాల వల్ల అది వచ్చి ఉండొచ్చు. దానివల్ల ఏమవుతుందంటే స్త్రీలు పురుషులు వాళ్ళకి వేరు వేరు రోల్స్, బాధ్యతలు వేరు, వాళ్ళ బాడీ ఫిజికల్గా కూడా they are different. అది కాకుండా వాళ్ళు సామాజికంగా కూడా వాళ్ళకి వాళ్ళ ఎంటైటిల్మెంట్స్ కూడా చాలా డిఫరెంట్. అండ్ దీనివల్ల ఏమవుతుందంటే స్త్రీల యొక్క రిప్రొడక్షన్ని కంట్రోల్ చేయడానికి చాలా విధమైన రిస్ట్రిక్షన్స్ ఆడవాళ్ళ మీద పెట్టబడతాయి. ఎక్కడికి వెళ్ళగలదు, ఏం చేయగలదు, ఎవరిని కలవాలి, ఎలా ఉండాలి, ఇంటికే కన్ఫైన్ అయ్యి ఒక పురుషుడికే కన్ఫైన్ అయ్యి ఉండడం, ఆడ ఫిజికల్ లేబర్ని కూడా కంట్రోల్ చేయడం, రిప్రొడక్షన్ని, ఒక స్త్రీ యొక్క సెక్షువాలిటీని కంట్రోల్ చేసే ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటుంది సొసైటీలో. దానివల్ల పురుషుల మధ్య స్త్రీల మధ్య మన మధ్య డిఫరెన్స్ ఉంది తప్పకుండా. ఆడవాళ్ళు వేరు, మగవాళ్ళు వేరు. We cannot say that they both are the same, but they are not equal. మనకున్న ఆపర్చునిటీస్, యాజ్ మీరు ఒక మహిళ ఉండి మీకు తెలుసు మనకున్న ఆపర్చునిటీస్ ఎంత లిమిటెడ్గా ఉంటాయి. మనం ఎంత స్ట్రగుల్ అవుతే మనం బయటకు వచ్చి మన ఒక ఐడెంటిటీని ఎస్టాబ్లిష్ చేసుకుని మనంతట మనం మన జీవితం మనకు కావాల్సిన విలువలతోటి మనకున్న డ్రీమ్స్ తోటి దాన్ని జీవితం గడపాలంటే చాలా ప్రయత్నం చేయాల్సి వస్తుంది.
అవును.
ఆ విషయాలన్నీ కొంచెం ఈజీగా మగవాళ్ళ చేతులు పెట్టి అన్నీ వచ్చేస్తాయి. వాళ్ళు కూడా చాలా స్ట్రగుల్ అవ్వాలి, వాళ్ళు కూడా చాలా బాధలు పడతారు, కష్టాలు పడతారు.
అయితే మేడం, ఉమెన్స్ డే అనేది శతాబ్దం పైగా 100 సంవత్సరాల పైన ఉమెన్స్ డే అని ఒక ప్రత్యేకంగా ఒక డేని జరుపుకోవడం అనేది. కానీ మహిళల ఉనికి ఒక స్పెషల్ స్టేటస్, స్పెషల్ టైటిల్ అనేది నాకు కావాలి అనే ఆలోచన ఎప్పుడు మొదలైంది?
బిగినింగ్ అంటే చాలా చాలా శతాబ్దాలు వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. మనం 1600 1700 సంవత్సరాలు అప్పుడు 16, 17 శతాబ్దంలో ఎన్లైటన్మెంట్ అప్పుడు ఇండివిజువల్ రైట్స్ వాటన్నిటి గురించి ఎప్పుడైతే మాట్లాడారో, ఎప్పుడైతే వాటి గురించి ఆలోచన చేయడం మొదలు పెట్టారో అప్పుడు ఉమెన్స్ రైట్స్ గురించి కూడా వాళ్ళు మాట్లాడడం మొదలుపెట్టారు. 1920sలో మళ్ళీ ఉమెన్ సఫరేజ్ మూమెంట్ అని చెప్పి చాలా పెద్దగా ఉమెన్కి కూడా ఇందులో ఓటింగ్ హక్కులు ఉండాలి, వాళ్ళకు కూడా పొలిటికల్ పార్టిసిపేషన్ ఉండాలి అని చెప్పి ఒక మూవ్మెంట్ స్టార్ట్ అయింది. తర్వాత వరల్డ్ వార్ 1 and 2లో మగవాళ్ళందరూ వార్లోకి వెళ్ళిపోయినప్పుడు ఆడవాళ్ళన్నీ ఇండస్ట్రీలోకి వచ్చి ప్యాంట్లు వేసుకుని ఉద్యోగాలు చేసి they have come into the public domain. అప్పటి నుంచి కాన్షియస్నెస్ పెరిగింది. That
అంటే విమెన్స్ డే అనేది కూడా అప్పుడే స్టార్ట్ అయింది,
around that time. So that is the thing. అందుకనేసి అప్పుడు కాన్వర్జేషన్ మొదలైంది, ఆడవాళ్ళకి కూడా రైట్స్ ఉండాలి అంటే ఒక ఫోకస్, ఒక వాయిస్ అవి అప్పుడు ఆ టైంలో వచ్చాయన్నమాట.
మొదలైంది. అంటే వోకల్గా, అంటే నా వాయిస్.
తర్వాత we have మళ్ళీ డిఫరెంట్ వేవ్స్ ఆఫ్ ఫెమినిజం అంతా ఉన్నాయి. Ultimately we had the Me Too movement recently.
అవును.
So ఎంతమంది ఆడవాళ్ళు అయితే పబ్లిక్ డొమైన్లోకి వస్తూ ఉంటే అంత ఎక్కువ the movement is getting stronger. ఎందుకంటే అప్పుడు మనకి కాన్షియస్నెస్ పెరుగుతుంది.
విమెన్ ఎంత బయటకు వస్తే అంత సమస్య కూడా పెరుగుతూనే వస్తుంది యాక్చువల్గా. అంటే ఇది ఆలోచనల్లో లోపమా, వ్యవస్థాగతంగా అంటే సిస్టంలో ఇంప్లిమెంటేషన్స్ కానివ్వండి, లేదా లాస్లో ఉన్న లోపాలు కానీ ఏమైనా?
వ్యవస్థలో డెఫినెట్గా లోపం ఉంది. ఎందుకంటే ఒకటి, there are two things. ఒకటి సోషల్ సాంఘిక వ్యవస్థ, ఇంకోటి మన లీగల్ అండ్ అదర్ సిస్టమ్. ఆ సిస్టమ్స్లో మనం చాలా బాగానే ఉన్నాం. మన లాస్ are quite progressive. మనకేమి మన constitution is also very focused on equality, inclusiveness అవంతా. సో అట్ ఆ లెవెల్లో we are doing well. మన ప్రాబ్లం వచ్చేది ఏంటంటే సాంఘికంగా, సో సామాజికంగా మన థింకింగ్ ఇంకా అలానే ఉంది, మన ఆలోచన విధానం అలానే ఉంది. సో మనం ఇంకా ఆడవాళ్ళు కూడా కేపబుల్, ఆడవాళ్ళకు కూడా రైట్స్ ఉన్నాయి, ఆడవాళ్ళు కూడా మగవాళ్ళు చేయగలిగింది ఎక్కువగా చేయగలరు, వారు అంత బాగాను చేయగలరు అన్న ఆలోచన ఇంకా మనలో లేదు. ఇంకా కొంచెం ఆడవాళ్ళని తక్కువగా చూసే ఒక పరిస్థితి కంటిన్యూ అవుతుంది. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఆడవాళ్ళకి గ్లాస్ సీలింగ్ అంటారు. కొంచెం దూరం ప్రోగ్రెస్ అయ్యాక కెరియర్లో ఏదో ఒక అడ్డు వస్తుంది. వాళ్ళని అంత ఈజీగా లీడర్షిప్ పొజిషన్స్లోకి తీసుకోరు. జనరల్గా లీడర్షిప్ పొజిషన్లో ఎవరైనా ఉమెన్ని పెట్టాలి అంటే they say, oh, she cannot take tough decisions, she is very emotional. అలా ఏదో రకంగా వాళ్ళు ఆ అమ్మాయి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల ఎక్కువ పని చేయదు, she will not be able to work night shifts, అలాగే ఏదో కారణాలు చెప్పి ఒక స్టేజ్ అయ్యాక వాళ్ళు ముందరికి వెళ్ళలేకపోతున్నారు. ఈవెన్ ఇప్పుడు చూస్తే కనుక మన గవర్నమెంట్ ప్రతి కార్పొరేషన్ కంపెనీలో బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్లో అట్లీస్ట్ 30% ఉమెన్ ఉండాలంటారు. కానీ they are finding it so difficult to find women to fill those positions.
అవును,
అంటే మనం ఇంకా చాలా వరకు మనం ప్రోగ్రెస్ అయ్యాం. ఇప్పుడు మీరు నేను ఇలా కూర్చొని మాట్లాడుతున్నాం అంటే అదే ఒక పెద్ద ప్రోగ్రెస్.
అంటే ప్రోగ్రెస్.
కానీ చాలామంది ఆ పొజిషన్లో లేరు.